హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈరోజు ఈ వీడియోలో తెలుగు నూతన సంవత్సరం ఉగాది రాబోతుంది కదండి. ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య రాబోతుంది. ఈ రోజున గ్రామ దేవతలను పూజిస్తే చాలా మంచిది. గ్రామ దేవతకి ఏ విధంగా ఇంట్లోనే పూజ చేసుకోవాలి, అలాగే అమ్మవారికి నైవేద్యం ఏమి సమర్పించాలి అనేది తెలియజేస్తానండి. ఉగాదికి ముందు రోజు వచ్చే అమావాస్యనే కొత్త అమావాస్య అని అంటారు. ఈ రోజున ప్రతి గ్రామాల్లో ఉన్న గ్రామ దేవతలను పూజిస్తారు. గ్రామ దేవతలు గ్రామాలను చల్లగా చూస్తూ, అంటు వ్యాధుల నుండి రక్షిస్తూ, పాడి పంటలు పచ్చగా ఉండేలా చేస్తూ, ఇంకా ఎటువంటి దుష్టశక్తులు కానీ చెడు శక్తులు కానీ గ్రామాల్లోకి ప్రవేశించకుండా కాపాడుతూ గ్రామ పొలిమేరలో ఉండే అమ్మవార్లని గ్రామ దేవతలు అంటారు. మనం కానీ మన పిల్లలు కానీ ఎలాంటి అంటు రోగాల బారిన పడకుండా ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడపాలంటే తప్పకుండా గ్రామ దేవతని పూజించాలి. కనీసం సంవత్సరానికి ఒకసారైనా పూజించాలి. అమ్మవారి ఈ విధంగా పూజించడం వలన అమ్మవారి చల్లని చూపు, చల్లని నీడ, కరుణ ఉన్నట్లయితే మన మీద మనం ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంటాం. మనం ఆ అమ్మవారిని పూజించడం వలన ఆ అమ్మవారు మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి అమ్మవారికి మన శక్తి కొలది పసుపు, కుంకుమ, చీర, గాజులు, తాంబూలం, నైవేద్యం అమ్మవారికి సమర్పిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది.
ఈ 2025 సంవత్సరంలో కొత్త అమావాస్య మార్చి 29 శనివారం రోజున వచ్చిందండి.
నార్మల్గా గ్రామ దేవతలకి ఆదివారం, గురువారం, మంగళవారం రోజున ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి కొత్త అమావాస్య రోజు గ్రామ దేవతలకి పూజ చేస్తే తప్పకుండా ఆ గ్రామ దేవతల కరుణ మన మీద ఉంటుంది. అమ్మవారికి పూజ ఏ విధంగా చేయాలంటే కొత్త అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేసుకొని గడపకి వేపాకులు కట్టి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి గడపను పూజించాలి. అమ్మవారికి వేపాకులు అంటే చాలా ఇష్టం. వేపాకులతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారి పూజ ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రమైనా చేసుకోవచ్చండి. ఉదయం చేసేవాళ్ళు ఉదయం పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి. సాయంత్రం చేసేవాళ్ళు ఉదయాన్నే నార్మల్గా పూజా రూమ్లో దీపారాధన చేసుకొని సాయంత్రం పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి. అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా దేవుడు ఆకారంలో ఉన్న 3 రాళ్లను తెచ్చి శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చండి. గ్రామాల్లో ఉన్నవారే కాదండి, సిటీలో ఉన్నవారు కూడా అమ్మవారికి పూజ చేయవచ్చు. మన అత్తయ్య వాళ్ళు, మన పెద్దవారు ఎలా అయితే అమ్మవారిని పూజిస్తారో అదేవిధంగా మనం కూడా పూజ చేసుకోవచ్చు.
లేదంటే సిటీలో ఉన్న వారికి వారికి దగ్గరలో ఏదో ఒక అమ్మవారి గుడి ఉంటుందండి. ఆ అమ్మవారు గ్రామాల్లోనే కాకుండా సిటీల్లో కూడా ఉంటారు. మనం గమనిస్తే, ఎందుకంటే అమ్మవార్లు ఒక్కరు కాదండి, 101 మంది అమ్మవార్లు ఉన్నారు. 101 మంది అక్కా చెల్లెళ్ళకి ఒక్కరే తమ్ముడు ఉన్నారు, ఆయనే పోతురాజు అండి. అక్కా చెల్లెళ్ళు అందరికీ కూడా పోతురాజు కాపలా ఉంటాడు. అందుకనే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మేమైతే ముత్యాలమ్మ తల్లిని పూజిస్తాము గ్రామదేవతగా. ముత్యాలమ్మ తల్లి పేరు మీద ఈ విధంగా 3 రాళ్లను తీసుకొని అమ్మవారి స్వరూపంగా భావించి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. నేను అమ్మవారి పూజను ఒక గురువారం రోజు ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి వేపాకులతో పూజ చేస్తే చాలా మంచిది. నాకు వేపాకులు దొరకలేదండి, అందుకే ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను. కొత్త అమావాస్య రోజు అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఒక కొత్త కుండను తెచ్చుకోవాలి. చిన్న కుండ అయితే సరిపోతుందండి. ఒకవేళ కొత్త కుండ దొరకకపోతే పాత కుండనైనా శుభ్రంగా కడిగి దాంట్లో నిండుగా ఉన్న నీళ్లతో నింపి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి వేపాకులను పెట్టుకోవాలి. ఈ విధంగా అమ్మవారి పూజలో పెట్టుకొని అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ నీళ్ళని ఇల్లంతా చల్లుకోవాలండి. ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది. వేప చెట్టులో అమ్మవారు ఉంటారు అంటారు. అంటువ్యాధులను, దీర్ఘకాలిక రోగాలను తగ్గించే శక్తి వేపాకులకు మాత్రమే ఉందండి. కాబట్టి ముత్యాలమ్మ తల్లిని వేపాకులతో పూజిస్తే చాలా మంచిది. కొన్ని చోట్ల నూకాలమ్మ తల్లి ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. మీ దగ్గరలో ఏ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారిని ఈ విధంగానే పూజించవచ్చండి. మర్చిపోకుండా అమ్మవారి పూజలో 3 నిమ్మకాయలను పెట్టుకోవాలి. నిమ్మకాయలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి పూజలో పెట్టుకోవాలి. అమ్మవారి పూజలో పెట్టినవి ఏవైనా చాలా శక్తివంతమైనవి అండి. అమ్మవారి పూజను చేసేటప్పుడు ముందుగా దేవుడి మందిరంలో పూజ చేసుకొని ఆ వినాయకుడికి కూడా పూజ చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా వినాయకుడి దగ్గర పూజ చేస్తాం కాబట్టి, లేదంటే వినాయకుడిని ఇక్కడ కూడా పెట్టుకొని ముందుగా వినాయకుడికి పూజ చేసి తర్వాత అమ్మవారికి పూజ చేయొచ్చండి. ముత్యాలమ్మ తల్లి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఎటువంటి మంత్రాలు చదివే పని లేదండి. ఆ అమ్మవారిని తలుచుకుంటూ పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వేపాకులతో కూడా పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఫోన్లో ముత్యాలమ్మ తల్లి అష్టోత్తరం ఉంటుంది, అష్టోత్తరం వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు. కొత్త అమావాస్య రోజు అమ్మవారికి చీర, గాజులు, తాంబూలం పెడితే చాలా మంచిదండి. అమ్మవారికి ధూపం వేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పులిహార, గారెలు, అట్లు, అన్నం, పప్పు, పరమాన్నం, దద్దోజనం ఏదైనా ప్రసాదంగా సమర్పించవచ్చండి. అమ్మవారికి ప్రసాదం పెట్టేటప్పుడు ఇత్తడి గిన్నెలో కానీ అరిటాకులో కానీ ఇస్తరాకులో కానీ పెట్టొచ్చండి. అమ్మవారి పూజను కొత్త అమావాస్య రోజే కాదండి, ప్రతి ఆదివారం, గురువారం, మంగళవారం ఏ రోజైనా అమ్మవారిని ఈ విధంగా సింపుల్గా అయినా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారి కరుణ, చల్లని చూపు మన మీద ఉంటుంది. అమ్మవారి పూజలో ఒక కుండలో నీళ్లు పోసి వేపాకులు పెట్టుకోమన్నాను కదండి. మనం అమ్మవారి పూజ చేయడం వల్ల ఆ నీటికి ఎంతో శక్తి వస్తుంది. ఆ నీటిని ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది. లేదంటే స్నానం చేసే నీళ్ళలో వేస్తే ఎలాంటి దురదలైనా తగ్గిపోతాయి. అమ్మవారిని పూజిస్తే ఆటలమ్మ, దద్దు, వంచెలు రావండి. పిల్లలు ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి బొట్టును మన నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారి దగ్గర తెల్లని దారాన్ని 3 లైన్లు కానీ 5 లైన్లు కానీ వేసి అమ్మవారి దగ్గర దారం పెట్టి ఆ దారాన్ని మన చేతికి కట్టుకున్నా చాలా మంచిది. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలను పిల్లలు అప్పుడప్పుడు భయపడుతూ ఉంటారు కదండి, వాళ్ళు నిద్రపోయేటప్పుడు వాళ్ళ తల దగ్గరైనా పెట్టొచ్చు. లేదంటే ఆ నిమ్మకాయలో ఉన్న నిమ్మరసం పిండి నీటిలో కలుపుకొని తాగితే చాలా మంచిది. అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని చాకలికి ఇస్తే చాలా మంచిదండి. చాకలి వాళ్ళకి ఇస్తే చలవ అంటారు. ఒకవేళ అలా వీలు లేకపోతే మనమైనా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ రాళ్లను నార్మల్గా కడిగేసిన తర్వాత నార్మల్ రాళ్ల కింద లెక్క అండి. మనం పూజ చేసుకునేటప్పుడు మాత్రమే అమ్మవారి స్వరూపంగా భావిస్తాము. ఈ రాళ్లను తర్వాత జాగ్రత్తగా దాచుకుంటే మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ మా అమ్మవారిలాగా పెట్టుకోవచ్చండి. ఒకవేళ రాళ్ళు దొరకకపోతే గోడ మీదైనా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. గోడ మీద కూడా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చండి. అలా కాదు పసుపు అంటిద్ది అనుకుంటే మందంగా ఉన్న పేపర్ను తీసుకొని ఆ పేపర్ మీద పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ పేపర్ని గోడకి స్టిక్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కొత్త అమావాస్య రోజు అమ్మవారికి పూజ చేసుకొని ఇల్లంతా ధూపం వేసుకుంటే చాలా మంచిది. కొత్త అమావాస్య రోజు గ్రామ దేవతలకే కాదండి, లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకోవాలి. అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి ముత్యాలమ్మ తల్లి పూజ ఏ విధంగా ఇంట్లో చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.